హాయ్ హలో ఆల్, నేనైతే ఒక నాన్ వెజ్ రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఎంతో సింపుల్గా చేసుకునే కొరమేను చేపల పులుసు అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మీలో ఎంతమందికి కొరమేను చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో మీకు చేపల్లో ఉండే రకాలు బొచ్చ, రాగండి ఇలా ఉంటాయి కదా, వాటిలో ఏది ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇంకా మనమైతే వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇంకా చేపలు అయితే క్లీన్ చేసుకోవడానికి ఉప్పు, ఇంకా నిమ్మరసం, పసుపు అయితే వేసుకొని ఈ చేప ముక్కలకి పట్టించుకొని ఇదా ఇది మనకి నీచు వాసన అనేది లేకుండా ఉండడానికి మనమైతే ఫస్ట్ అయితే ఇలా అయితే క్లీన్ చేసుకుంటే మనకి నీచు వాసన అనేది లే ఉండదన్నమాట. సో ఎందుకంటే కొరమేనికి ఎక్కువ నీచు స్మెల్ అనేది ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల మనకి నీచు స్మెల్ అనేది లేకుండా కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత చేప ముక్కలకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, స్పైసీనెస్కి సరిపడినంత కారం, పసుపు, ఇంకా ఆయిల్. మనకి ఆయిల్ అంటే ఇంకా నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువే పడుతుంది కాబట్టి నేనైతే ఒక ఐదు గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఇవన్నీ మనకి చేప ముక్కలకి పట్టేంత వరకు ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో పచ్చికారం యాడ్ చేసుకోవడం వల్ల కూడా మనకి నాన్ వెజ్ కర్రీస్కి మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. సో ఇంకా ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మరొకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసే విధంగా. సో ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చేప ముక్కలో కూడా మనకి చప్పదనం అనేది లేకుండా మసాలాలన్నీ ఈ చేప ముక్కకైతే పడతాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని నానబెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జు కూడా తీసుకొని మనకి ఈ చేప ముక్కల్లో అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇంకా మనకి పులుపు సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని ఈ ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు ఇంకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటే మనకి ముక్కలు అనేది విరగకుండా అయితే ఉంటాయి అన్నమాట చేప ముక్కలు. లేదంటే మనకి గరిటెతో బాగా మ్యాష్ చేసేస్తే ఏంటంటే మనకి చేప ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి త్వరగా విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇంకా ఇలా తిరుగుతూ ఉంటుంది, మధ్య మధ్యలో అయితే మనం చూసుకుంటూ ఉండాలి. సో వంట రాని వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా అయితే ఈ ఫిష్ కర్రీ అయితే చేసేయచ్చు. నాన్ వెజ్ కర్రీస్లో చాలా అంటే చాలా ఈజీ కర్రీ ఏది అయినా ఉంది అంటే ఈ ఫిష్ కర్రీనే. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనకి కర్రీ ఇంకా చిక్కదనం వచ్చేసరికి ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొరమైన చేపల ఇగురే సారీ పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో కొరమేను అంటారో కొరమేలు అంటారో కామెంట్ చేయండి, నాకు అదొక డౌట్ అయితే ఉంది ఎప్పటి నుంచో. సో ఎంతో టేస్టీగా ఉండే ఈ కొరమేను చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఈ చల్ల చల్లని చలికాలంలో ఈ వేడివేడి చేపల పులుసు వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది కదా. సో ఈ వేలో ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.